హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని. ఈ వీడియో వచ్చే శుక్రవారం రోజుదండి. ఇంకా వాకిళ్ళు అవన్నీ శుభ్రం చేసుకొని ఆ ముగ్గులు అవన్నీ పెట్టుకొని పసుపు కుంకాలు అవి వేస్తున్నాను. ఇంకా అంట్లు అవన్నీ తోమేసి బట్టలు అవన్నీ ఉతికేసానండి. పూజ అవన్నీ చేసుకోవాలి కదా అని. ఇంకెక్కడ వచ్చేసి నేను పూజ సామాను కడుక్కుంటున్నాను. ఇంకెక్కడ వచ్చేసి అయితే దీపారాధన కూడా చేసుకున్నానండి. అట్లా దీపారాధన చేసుకుంటే మనసుకు కొంచెం ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చి మూడు దీపాలు కనపడుతున్నాయి అనుకుంటారేమో, ఒకటి లక్ష్మీ దీపం అండి. ఇంక ఇది వచ్చేసి మా మునగ చెట్టు అనమాట. ఇక munagakku Pappu వండుదాంలే, వాళ్ళు ఎటు శుక్రవారం కదా అని మునగాకు అయితే కోసుకొని పప్పు వండుతున్నానండి. కుక్కర్లో వండితే కొంచెం ఫాస్ట్గా మెత్తగా ఉడికిద్దని కుక్కర్లో అయితే వండుతున్నాను. munagakku Pappu చాలా బాగుంటుందండి. లేత ఆకు తెచ్చుకొని, మీకు కనుక అవకాశం ఉంటే ఎవరికైనా చెట్లు ఉన్నోళ్ళు కానీ లేదా మార్కెట్ నుంచి తెచ్చుకున్న వాళ్ళు కానీ మునగాకు మాత్రం దొరికిందంటే అస్సలు వదులుకోకండి. ఆరోగ్యపరంగా చాలా మంచిదన్నమాట మునగాకు. ఇంకా అన్నీ కుక్కర్ కదండి, ఇంకా అన్నీ ఉప్పు కారాలు అన్నీ ఒకసారి కుక్కర్లోనే వేసేస్తున్నాను అనమాట. కాళ్ళు వాపులున్నా నీరున్నా కూడా మునగాకు లాగేస్తుందని చెప్పని అంటారండి మన పెద్దవాళ్ళు. ఇంకెక్కడైతే నాకు పప్పు ఉడికిందనమాట. ఇంక కోపు పెట్టుకుందామని ఇవన్నీ రెడీ చేసుకున్నాను. కచ్చా పచ్చాగా దంచుకున్న చిన్నులపాయ అండి, పప్పులో చాలా బాగుంటుంది. ఇంకెక్కడైతే కోపు పెట్టేశానండి. ఇంకా పప్పు ఉన్నప్పుడు మనకి నంచుడికి ఏదో ఒకటి కావాలి కదా, అందుకని ఊరమిరగాయలు అంటే ఊరమిరగాయలు కూడా వేయించాను. ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను మీకు.